ఈరోజు మనం కోడుమూరు నియోజకవర్గం సిబెలల మండలం పరిధిలో ఉన్నాము. రా రానున్న ఐదు రోజుల్లో మరి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఎలక్షన్ కౌంటింగ్ ప్రారంభమవుతుంది కాబట్టి అందులో భాగంగానే మనం ఈరోజు పబ్లిక్ వాయిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారి నుంచి మనం వారు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఎలక్షన్ అయిపోయింది కదా, మరి నాలుగు జూన్ నాలుగో తారీఖున మనకి కౌంటింగ్ ప్రారంభమవుతుంది.
అవును,
రాష్ట్రంలో మనం ప్రధానంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా భారీ ఎత్తున ఓటింగ్ సమీకరించిందని వారు కూడా చెప్తా ఉన్నారు కదా. మరి ఏ ప్రభుత్వం, ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఈరోజు రాష్ట్ర ప్రజలు ఒకటే గమనించినారు. గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కానీ, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి నిరుద్యోగికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కానీ, ప్రతి విషయంలో ప్రజలు ఆలోచించి ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బందులు పడినారు, ఏ విధంగా రాష్ట్రము మరి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దోచుకున్నాడు, ఈ రాష్ట్ర ప్రజల్ని ప్రజలు ఏ విధంగా అన్యాయం చేసినాడనే విషయాన్ని ప్రజలు మరి ఒక ఆలోచించి రెండు వేల మరి పంతొమ్మిది నుండి ప రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి పరిస్థితులలో చూసుకుంటే చూసుకున్నట్టయితే జరిగిన పరిణామాలు, జరుగుతున్నటువంటి పరిస్థితులని దృ దృష్ట్యా ఒకసారి గమనించినట్లయితే ఖచ్చితంగా తెలుగుదేశం కూటానికి మరి బీజేపీ జనసేన కలిపి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించి మరి కూటానికి అధికారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని మేము ఆలోచించినాం.
రైట్. అదేవిధంగా మనకి కోడుమూరు నియోజకవర్గాన్ని చూసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున మరి డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారు ఉన్నారు. తర్వాత టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా బొగ్గుల దస్తగిరి గారు ఉన్నారు. మరి వీరిద్దరిని బట్టి చూస్తే మనకు ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవబోతుందా లేకుంటే టీడీపీ అభ్యర్థిని బొగ్గుల దస్తగిరి గారు గెలవబోతున్నారా? ఇద్దట్లో ఎవరు గెలుస్తారో మీరు చెప్పండి.
ఇది కోడుమూరు నియోజకవర్గం ఎస్సీ కాన్స్టిట్యున్సీ. గత నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం జెండా ఇక్కడ ఎగరలేదు.
జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే ఈసారి మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉందని రాష్ట్ర మరి ప్రజలంతా కూడా గ్రామాలలో తీర్పించి ఇవ్వడం జరిగింది. మరి కసిగా ఉన్నారు. ఖచ్చితంగా బొగ్గుల దస్తగిరి ఇక్కడ తెలుగుదేశం పార్టీతో ఆయన గెలవబోతున్నాడు. మెజార్టీ మేము చెప్పలేము, కానీ ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా ఇక్కడ కోడుమూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాబోతున్నాడు.
రైట్. ఆయన గెలవడానికి ఇప్పుడు మీరు ఎవరైతే బొగ్గుల దస్తగిరి టీడీపీ అభ్యర్థి అయినటువంటి బొగ్గుల దస్తగిరి గెలుస్తాడు అని మీరు చెప్తా ఉంటున్నారో, ఆయన గెలవడానికి గల ప్రధానమైన కారణాలు ఏమిటి?
మేము ఈరోజు ఆయనకు ఈయనకు వ్యత్యాసం ఏంటంటే, ఈయన బొగ్గుల దస్తగిరి లోకల్, ఆయన నాన్ నాన్ లోకల్. ఆయన ఎక్కడో ఉంటాడు, ఆయన ధనవంతుడు. ఈయన ఆస్తులు అమ్మి మరి ఈరోజు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మరి స్వచ్ఛందంగా వచ్చి విశ్వనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ కోడుమూరు నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇంతవరకు తెలుగుదేశం జెండా ఎగరలేదు కాబట్టి ఆయనకు ఈయనకు వ్యత్యాసం ఏంటంటే, ఈయన సౌమ్యుడు, మంచివాడు, చదువుకున్న వ్యక్తి, మరి పిలిస్తే పలిచే పలికే వ్యక్తి కనుక స్థానికుడు అనే విషయంలో ఆయన గుర్తించి రాష్ట్ర అభివృద్ధి కొరకు భాగమైనటువంటి కోడుమూరు నియోజకవర్గంలో నలభై సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా అభివృద్ధి ఈ కోడుమూరు చెందలేదు. దానిలో భాగంగా ఈ వ్యక్తి అయితే మరి విశ్వనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఆయన గెలుచుకుంటే మరి కోడుమూరులో అభివృద్ధి చెందుతానే ఉద్దేశంతో ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు మరి ఖచ్చితంగా ఆయనను గెలిపించడానికి సంసిద్ధంగా అయినారు. ఖచ్చితంగా గెలవబోతున్నాడు.
Okay okay thank you.
Thank you అండి.